Welcome back to Bammagari Muchatlu. Guntur వచ్చామండి. లాంగ్ వీడియోస్ పెట్టడానికి వీలు కావటం లేదు, అన్నీ షార్ట్లు పెట్టాల్సి వస్తుంది. వేరే చాటుకు వచ్చి రావాల్సి వచ్చింది. మా అయ్యంకుడు గారికి బాగలేకపోతే అక్కడికి రావాల్సి వచ్చింది అనమాట. రావాల్సి వచ్చి వాళ్ళ ఇంట్లో ఉంటూ మనం కుకింగ్ ఛానల్స్ అవి పెట్టడం కుదరదు కదండి. వేరే అభిమానులకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేస్తే అయినా కొంచెం లాంగ్ పెడుతూ ఉండండి, వాచింగ్ టైం వస్తుందని చెప్పింది అనమాట. ఎక్కువ టైం పెడుతూ ఉండండి. ఇక్కడ ఒక పార్క్ ఉందండి. ఆ పార్క్ దగ్గర అన్ని చెట్లు, పూలు, పూల చెట్లు, ఆకులు, పిల్లలు ఆడుకుంటారు, అట్లా ఉన్నాయి అన్నమాట అన్నీ. ఇప్పుడు చెట్లే చాలా బాగుంటున్నాయండి టౌన్లో, పల్లెటూళ్ళ కంటే టౌన్లో ఇంటి చుట్టూ రకరకాల చెట్లు పెట్టుకుంటున్నారు, చాలా బాగుంటున్నాయి. ఎటు చూసినా ఇంటి ముందు పూల చెట్లు, ఫ్యాషన్గా ఉండే క్రోటన్స్ అన్నీ పెట్టుకుంటున్నారు అనమాట. కొబ్బరి చెట్లు, అశోక చెట్లు అన్నీ చాలా పెట్టుకుంటున్నారు. ఇక్కడ కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయండి, కాయలు కాస్తున్నాయి కొబ్బరి చెట్లు చూడండి. ఇక కొబ్బరికాయలు బాగా కాసినాయి అనమాట ఫుల్లుగా. అన్ని పిందెలు గెలలు ఉన్నాయి కానండి, గుత్తులు గుత్తులుగా. అవి ఊరితే కానీ చాలా అవ్వవు అనమాట, చాలా తక్కువగా ఉన్నాయి, సైజు తక్కువ ఉన్నాయి. గెలలు మాత్రం నాలుగైదు గెలలు ఉన్నాయి ఒక్కొక్క చెట్టుకి. ఒక్కొక్క చెట్టుకే నాలుగు గెలలు ఉన్నాయి. అవన్నీ కనుక ఊరితే ఎన్ని అవుతాయో అసలు, చాలా అవుతాయి. కొబ్బరి నీళ్ళు ఆరోగ్యానికి మంచిది కదండి, అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇళ్ళ దగ్గర కొబ్బరి చెట్లు వేసుకుంటున్నారు. మామిడి చెట్టు ఉంది, ప్రతి ఇంటికి మామిడి చెట్టు ఉందండి గుంటూరు టౌన్లో. మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చామండి, మా అయ్యంకుడికి బాగాలేకపోతే, అందువల్ల నేను వీడియోలు సరిగ్గా పెట్టలేకపోతున్నాను. షార్ట్లు మాత్రం బాగా పెడుతున్నాను వచ్చిన కాడి నుంచి, లాంగ్ వీడియోలో పెట్టలేకపోతున్నాను అన్నమాట.
నాలుగు చెట్లకు మాత్రం ఒక్కొక్క చెట్టుకి వంద కాయ పైన ఉన్నట్టుందండి. వంద నూట యాభై ఉన్నట్టుంది ఒక్కొక్క చెట్టుకి. పార్కు దగ్గరే బాగా ఇష్టంగా ఉంటుందండి. నాలుగింటప్పుడు ఫుల్గా వస్తారు జనాలు. ఆ జనం మళ్ళీ నన్ను చూస్తే ఏమనుకుంటారో వీడియోలు తీసుకుంటే అని బిడియంగా వెళ్ళ వెళ్ళలేకపోతున్నాను అక్కడికి. అన్ని అపార్ట్మెంట్లు, ఇళ్ళు కూడా చాలా బాగుంటాయండి గుంటూరులో. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఎటు చూసినా. అవేంటో మరి అర్థం కాలే, ఈత చెట్లో లేకపోతే ఏం చెట్లు అవి అవి అర్థం కాలేదు. ఈత చెట్టులాగా ఉన్నాయి. ఈత కా చెట్లు అయితే కాదు, కాయలు కాస్తాయి కదా ఈత చెట్లు అయితే. కొబ్బరి చెట్లు అయితే మాత్రం కొబ్బరికాయలు ఇంకా ఒక నెలకు వస్తాయండి, బాగా ఫుల్గా వస్తాయి, లోడ్ దిగుతాయి కొబ్బరి చెట్లకి. మామిడికాయలు అయితే సీజన్ అయిపోయిందిలేండి, అయిపోయి మళ్ళీ ఇక వచ్చే సంవత్సరానికి అయ్యి. మరి ఇక్కడ ఎలా వాటర్ సరిపోతుందో భూమిలో, ఎవరు పోయిరు కదండి చెట్లకి, అయినా కూడా బ్రహ్మాండంగా పెరుగుతాయి టౌన్లో. మరి ఏంటో అదే మనం చాలల్లో వేసి పెంచాలంటే పెరగవు ఎందుకోను, విపరీతంగా పెరుగుతాయి. అటు పక్కగా అవతలకి కాయల చెట్లు కూడా కనిపిస్తున్నాయండి పార్కులో. అవి ఏం చెట్లు అర్థం కాలే, నిమ్మ చెట్లు లేకపోతే నారింజ చెట్లు. అటు పక్కకు ఉన్నాయి, పూల చెట్లకు అవతలగా ఉన్నాయి అన్నమాట. అవేమన్నా నారింజేమో, నారింజ చెట్టులాగానే అనిపిస్తుంది. ఒకటేమో ఒకటేమో అదేం చెట్టు అబ్బా, అది సీతాఫలం అనుకుంటానండి. సీతాఫలం అబ్బో కాయలు పడ్డాయి, కొమ్మకొక్కాయ పడింది. కాకపోతే అది మీకు దూరానికి చాలా సరిగా కనిపించట్లేదు. ఇక్కడ ఒక సపోటా చెట్టు ఉంది ఈ పక్క, కాయలు పడలేదండి, అంత పిందె సపోటాలు. పూలు మాత్రం చెట్ల నిండా ఎరగబడి ఉండయండి, ఫుల్లుగా ఫుల్లుగా ఉండే ఎరగబడి. అదేమో మామిడి చెట్టు అండి, అది పెద్ద చెట్టు మామిడి చెట్టు.
పెద్ద మామిడి చెట్టు అది. ఇక్కడేమో ఇదేదో అల్లుకుందండి. ఇది ఇది బచ్చల కూర ఏదో అంటారంటండి. అల్లుకుంది బచ్చలాకు, పందిరికి అల్లుకుంది చూడండి ఎంత అల్లుకుంది బచ్చల కూర. నందివర్ధన చెట్టు, వాటిని బిళ్ళగన్నేరు ఏదో అంటారండి. అవి బిళ్ళగన్నేరు, వంగ పువ్వులు, వంగపూ రంగు పువ్వులాగా కనిపిస్తున్నాయి చూడండి. అవి బిళ్ళగన్నేరు. అవి తెల్లయి వంగపూ రంగు బిళ్ళగన్నేరు. అక్కడ అపార్ట్మెంట్లో మా అమ్మాయి వాళ్ళు ఉండేది. బారికి ఏడు చెట్లు పెట్టారు బాల్కనీలో కూడా. చుట్టూ డాబాలు, అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, సన్నజాజి చెట్లు తెగల్లుకుని ఉండేయండి అన్నీ. సాయంత్రం అటు బయటకన్నా వెళ్ళి కొంచెం ఒక అరగంట బ్లాక్ చేస్తానండి. వీడియో ఒక అరగంట చేస్తాను. ఇప్పుడు ఒక పది నిమిషాలన్నా చేద్దామని. అన్ని చెట్లు అండి ఫుల్గా ఉన్నాయి ఎటు పోయినా. ఇంకో పార్క్ ఉంది, లేకపోతే సాయంత్రం అక్కడికన్నా పోయి చేయాలండి. ఇంటికి పోతేనే ఇక వంటల వీడియోలు చేసేది, కుకింగ్ వీడియోలు ఒక అరగంట కానీ ఒక ఇరవై నిమిషాలు కానీ ఈ మధ్య అట్ట తీస్తున్నాను అనమాట. సబ్స్క్రైబర్లు మాత్రం రెండు వేలు దాటినాయండి నాకు. వాచింగ్ టైమే రాలేదు ఇంకా బాగా. వాచింగ్ టైం రావాలంటే లాంగ్ వీడియోలు పెట్టాలంటండి. లాంగ్ వీడియోలు పెట్టాలంటే నాకు ఇంటి దగ్గర కుకింగ్లు ఇవే బాగా ఇదిగా ఉపయోగపడతాయి. ఇక్కడ వేరే వాళ్ళ ఇంటికి వచ్చి ఎక్కడ పెడతామండి, కష్టం కదా పెట్టాలంటే. అవేం చెట్లు, కొబ్బరి చెట్ల కింద పక్కన పెద్ద పెద్దవి అయినాయండి. మరి అవేం చెట్లు అర్థం కాలేదు. అక్కడ చిక్కుడు అనుకుని చూడండి, చిక్కుడు పందిరి తెగలు చూడండి. పూత పింజ ఎప్పుడో అయిపోవాల్సిన చెట్టు ఇంకా కాస్తున్నట్టుందండి అది. అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఇక్కడ. కొత్తిమీర, చిక్కుడు అన్నీ ఫుల్ ఉన్నాయి. మొన్న ఒకటి పది నిమిషాల్లో ఒకటి బయటికి పోయి బిగ్ బో బిగ్ బజార్ అని ఉందండి, అక్కడ తీసుకొచ్చానండి ఒక పది నిమిషాల వీడియో. ట్రై చేస్తూనే ఉన్నాను మ్యాక్సిమం, కానీ ఏం చేస్తామండి కుదరట్లేదు. వాళ్ళ ఇంట్లో మనకు అంత కుకింగ్ వీడియోలు పెట్టడానికి అంత చనువు ఉండదు, భయం. మా అమ్మాయి కాలేజీకి పోయిద్ది, వాళ్ళ అత్తగారు ఉంటారు ఇంట్లో. మనమేం స్వతంత్రంగా పొయ్యిల కాడ పోయి చేయలేం కదా. మా ఇంటికి పోయినాక వంటల వీడియోలు పెడతానండి బాగా పెద్ద పెద్దవి.
మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ చూడండి. ఇక్కడ అమ్మాయిలు ఉండే ఫ్లాట్ అండి ఇది. అవతల చివర అది ఆ ఫ్లాట్ వాళ్ళ బావగారి ఫ్లాట్. కొబ్బరి చెట్లు మాత్రం దూరంగా అపార్ట్మెంట్లు ఫుల్గా కనిపిస్తున్నాయి మీకు చూడండి. ఎవరెవరో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అపార్ట్మెంట్ కదండి, ఎవరు చూస్తారు అని భయం. ఇవేందా వచ్చే వాళ్ళు వీడియో తీస్తుంది అనుకుంటారేమోనని. మనం వేరే తీసుకుంటున్నా కూడా వాళ్ళు రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏదో పెద్ద చెట్టు అందంగా ఉంది, షోగా, నీడ నీడగా పనికొచ్చే చెట్టు అది. కొబ్బరికాయలు మళ్ళీ ఒకసారి తీసుకుందామండి కొబ్బరి చెట్లను. కొబ్బరికాయలన్నీ పెరిగినాక వాళ్ళు అమ్ముకుంటారో మరి సొంతానికి తాగుతారో మనకు తెలియదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.